ఈగో ఈగో నీకు ఈగో ఉంటే నాకు ఈగో ఎక్కువ, నువ్వు పోయే గుణం ఉండాలి. ఇప్పుడు అక్రమ సంబంధాలు ఇదే పట్టుకుంటున్నారు, మనిషికి వదిలేస్తున్నారు.
అవునా? నేను ఈ మధ్య చాలా చోట్ల చూస్తున్నా, వింటున్నా.
ఉమ్.
ఒక కొంతమంది అయితే చిన్న చిన్న విషయాలకు విడిపోయి విడాకులు తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
కలిసి బతికేది తక్కువ, విడిపోయేది ఎక్కువ.
తక్కువ ఎక్కువ.
ఇప్పుడు ఆ మాదిరి జరుగుతుంది. ఎట్టున్నది?
ఎందుకంటే ఇప్పుడుండే జనరేషన్లో విడాకులు ఎక్కువ నమోదవుతున్నాయి. ఏ దానికి అంటే సుమారుగా ఒక దానికి ఐదు వందల నుంచి వెయ్యి కేసులు నమోదవుతున్నాయి ప్రతి నెల, ప్రతి నెల అట్లా అవుతున్నాయి. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న వయసులో కాదు, వీళ్ళు ఉండే ఇప్పుడు జనరేషన్లో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఈ జంటే కోర్టు మెట్టులు ఎక్కుతానే ఉన్నారు. ఏ చిన్న విషయానికి కానీ సర్దుకొని పోయేది కానీ ఈగో ఈగో నీకు ఈగో ఉంటే నాకు ఈగో ఎక్కువ, నువ్వే ఏంటి చేస్తావు నేను చేయాలి. ఈ ఈగో వల్లే కొన్ని జంటలు ప్రేమలు అంటారు కానీ ఈ ప్రేమలు గ్రేమలు కావు. ఎందుకంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేదు,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు
ఈగోతనం ఎక్కువ ఉంది. అది సర్దుకొని పోతే జీవితం అనేది బాగుంటుంది. ఇప్పుడు ఉండే కొంత జీవితానికైనా సరే కొద్దిగా అర్థం చేసుకుని ఒకరి నువ్వు కొద్దిగా ఏమైనా అరిసినా ఏమైనా చెప్పినా ఒకరు సర్దుకొని పోయే గుణం ఉండాలి. అది లేదే ఇప్పుడు, అది లేదు కాబట్టి చాలా జంటలు విడిపోతున్నారు.
నువ్వు? నోర్మై.
అందుకోసం అనేది ఈ కోర్టు మెట్టులంట, ఇది గొడవలు, అక్రమ సంబంధాలు ఇదే
అంటే అన్నాడు గాని ఆ
పెరుగుతున్నాయి. అందుకోసం అనేది ఇది తగ్గించాలంటే ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండాలి.
ఉమ్,
ఒకరి మీద ఇట్లా అనేది నువ్వు నేను ఎందుకోసం గొడవ పడుతున్నాము, గొడవ వదిలేయాలి కానీ మనిషికే కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, గొడవ పట్టుకుంటున్నారు, మనిషికి వదిలేస్తున్నారు మెయిన్.
సరదా
ఉమ్.
అందుకోసం అనేది ఏ గొడవ వచ్చినా ఎంత వచ్చినా సరే ఫస్ట్ మనలో అనేది ఆ నా మనిషి అందరూ విడిపోతున్నారు.
అందరూ అందరూ విడిపోతున్నారట.
ఇప్పుడు దాదాపుగా హైదరాబాద్లో కానీ ఎన్ని
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
అంటే ఐదు వందల నుంచి ఎక్కువే నమోదవుతున్నాయి కేసులు. ఆంధ్రప్రదేశ్లో అంటావా చెప్పాల్సిన అవసరమే లేదు, ఆ ప్రకారంగా నమోదవుతూనే ఉన్నాయి ఈ గొడవలు ఆ గొడవలు అస్సలు బా చెప్పలేము.
ఉమ్.
అన్ని కోట్లు మెట్టి తిరుగుతున్నారు, టైం వేస్ట్ ప్రతి ఒక్కరు.
పా ఓ పాతకాలంలో మనుషులు విడిపోతున్నారా ఇప్పుడు?
ఇప్పుడుండే జనరేషన్ ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపలే, అది కూడా పెద్ద వయసు కాదు, అది కాదు చిన్న వయసు కాదు.
ఉమ్,
ఇప్పుడుండే సిచ్యువేషన్ ఎట్లాంటిదంటే ఈగో ఈగో పక్కన పెట్టేస్తే మిగిలిందంట బాగుంటుంది జీవితం.
ఉమ్, అంతే.
ఈగోని పెట్టుకున్నామా
అయితే కేసులు దొంగలకు వీటికన్నిటికంటే ఎక్కువగా ఇది.
ఈ దానికి ఎక్కువైపోయింది. ఇప్పుడు విడాకుల కేసులే ఎక్కువైపోయినాయి.
ఉమ్,
ప్రతి ఒక్క చిన్న దానికి చిన్న దానికి వచ్చి విడాకుల కేసులే, ఏదైనా సరే ఏం లేవు గొడవలు ఒకటి తప్ప.
ఉమ్,
అరే ఒక మంచికి ఏదో సర్దుకొని పోదాం, ఒక నా భర్తే కదా, మా ఇన్ మా ఇంటి వాడే కదా చెప్పింది అని ఒక్కరు కూడా ఒక్కరు నేనైతే చూడలేదప్ప, నువ్వు ఏమైనా చూసావేమో.
ఉమ్. అందరూ అలా లేదులే, ఎవరో చాలా మంది కాకపోయినా కొంతమంది అలా జరిగేది, అందరికీ అయితే జరగడం లేదు కదా.
అందరికి అనేది కాదు నేను చెప్పే విషయము, ఇప్పుడు అండర్స్టాండింగ్ మైండ్ లేదు అంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్దిగా అనేది ఈగో పక్కన పెట్టాలి అని నేను చెప్తున్నా, మీరేం చెప్తారు?
ఉమ్.
ఇప్పుడు చిన్న విషయం, మీరు ఏమైనా కోపంలో ఒక పని చేసి వచ్చారబ్బా మీరు బయటికి పోయి, ఆ మేడం అరిచిందో వాళ్ళ బాబా అరిచినాడో సార్ అరిచినాడో ఏదో ఒకటి, మీరు కోపంలో ఉంటారు.
అంతేలే కరెక్టే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఏదో ఒకటి అనినప్పుడు మీ మీద ఏమి పూజలు ఏమి పునస్కారాలు రావు. అప్పుడు కోపం మాత్రమే వస్తుంది. ఆ కోపానికి అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్.
ఎవరు అర్థం చేసుకుంటారు? నువ్వేం పెద్ద చేసేది పని, నువ్వేనా, ఏం మేము చేయమా అని ఇప్పుడు ఇట్లా జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ అది కాన్సెప్ట్ అనేది ఏమీ లేదు. కానీ ఎవరైనా సరే ఒక మనమై ఇప్పుడు ఫోన్ల గురించి అయినా కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు నువ్వే ఉన్నావు నా ఫ్రెండ్స్, నువ్వు నేను, కానీ నేను చేశాను నీకు ఫోను చేశాను, చేస్తున్నా చేస్తున్నా ఒకసారైనా నువ్వు తిరిగి చేయాలి కదా, ఏ చేస్తాడులే అనుకుంటే అది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితం కూడా ఏమంటే ఒకరు మనం కూడా ఎంత ప్రేమ చూపించాలో మనం కూడా చూపిస్తే ఎదుటి వాళ్ళు కూడా ఆశించేదానికి ఉంటుంది. మనమే ప్రేమ చూపించాము, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తే ఏం ప్రేమ వస్తుంది?
హ్మ్.
అది అది సర్దుకొని పోయి మన వంతుకు మనం అనేది ఎక్స్ప్లెయిన్ చేసేది మన విధంగా మన ప్రేమ అనేది తెలియజేయాల ఎదుటి వాళ్ళకి, వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం చేయాల. అది చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరి మీద కమ్యూనికేషన్ ఫస్ట్ ఉండాలి.
హ్మ్.
కమ్యూనికేషన్ ఉంటే ఆటోమేటిక్గా జీవితం బాగుంటుంది.
అంటే ఇప్పుడు మొత్తం అర్థం చేసుకొని బతకమని చెప్పి చెప్తావు.
కమ్యూనికేషన్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఉండే జనరేషన్లో కమ్యూనికేషన్ లేదు.
హ్మ్.
ఫస్ట్ ఈగో దేనికోసం అనేది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు షాప్కి పోతావు, ఫర్ సపోజ్ షాప్కి పోతావు, నీకనేది ఆ షాప్ వాడు బాగా మాట్లాడితే నువ్వు పోతావు, లేకపోతే ఎందుకు పోతావు నువ్వు?
హ్మ్. హ్మ్.
ఏ ఆ షాప్ కాకపోతే పక్క షాప్ లేదా? సేమ్ ఇదే.
హ్మ్.
ఇప్పుడు అక్రమ సంబంధాలు ఎక్కువ అయిపోయినాయి కదా, నువ్వు కాకపోతే పోరా, ఏరే వాడు రెడీగా ఉన్నారు, ఇట్లే
హ్మ్. హ్మ్.
ఇట్లా జరుగుతున్నాయి. అందుకోసం అనేది ఏమనేది మనము మెసేజ్ ఏమి ఇచ్చినా సరే తీసుకోరు.
హ్మ్.
చెప్పాల్సిన బాధ్యతగా మనం ఏమో డిస్కషన్ చేసుకుంటున్నాము. దేనికోసం అంటే ఇప్పుడు ఉండే జరుగుతూ ఉండే కొంతమంది అయినా మారతారని.
కొంతమందన్నా మారతారు. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ కమ్యూనికేషన్ చేసుకోండి, అర్థం చేసుకొని ధ్యానం సంపాదించుకోండి. ఎందుకంటే ఒక మాట అంటే కానీ ఒక మాట పడితే కానీ ఏం మీరు చచ్చిపోరు. ఒక మాట ఎందుకు అన్నాడు, దేనికోసం అన్నాడు అని అర్థం చేసుకుంటే ఆ కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది అని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ అభిప్రాయం ఈ అన్న దాంట్లో కామెంట్ చేసి చెప్పండి అందరూ.
ఆ!